అల్ట్రాస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ద్రవకొనబడను యువర్ ఆనర్ ఆనందరావు మీద ఫ్రియాది మిస్రాధ ఇతను తనను బలహీనకరించబైనదని తన్ను తాను రక్షించుకోవడానికి ఇతన్ని గాయపరిచారని కోర్టు వారికి చెప్పింది కానీ అది అబద్ధమని కోర్టు వారికి మనవి చేస్తూ ఆనందరావు ద్వారా అసలు నిజాన్ని కోర్టు వారికి తెలియజేయడానికి ప్రయత్నిస్తాను మిస్టర్ ఫిర్యాది మిస్ రాధా తెలుసు ఎలా తెలుసు నా సెక్రటరీగా పనిచేస్తుంది ఓహో సెక్రటరీగా పనిచేస్తూ ఆమె తన అందచందాలతో అడుగడుగునా మిమ్మల్ని ఆకర్షింపజేయాలని ప్రయత్నించింది కదా అవును మిస్టర్ ఆనందరావు పదహారో తారీఖున ఏం జరిగిందో వివరంగా చెప్పండి ఆ రోజు నా భార్య ఊళ్ళో లేదు నా స్నేహితుడికి రైల్వే స్టేషన్ లో సెండ్ ఆఫ్ ఇచ్చి ఇంటికి వచ్చాను హాల్లోకి వచ్చి లైట్ స్విచ్ వేసిన నాకు రాత కనిపించింది ఏమిటిలా ఇలా వచ్చావన్నాను తన కోరిక తీర్చకపోతే తను చెప్పినట్టు వినకపోతే తనను నేను బలాత్కారం చేసినట్టు అరిచి అల్లరి చేస్తానంది ఛీ నీకు సిగ్గు లేదా బయటికి నడువన్నాను అంతే తన చేతిలో ఉన్న కత్తితో నన్ను పొడిచి అరిచి అల్లరి పెట్టింది మంచి పేరు పెట్టిన మీ తల్లిదండ్రులని అభినందించాలి పదహారవ తేదీన మీరు మీ స్నేహితుడి సెంటాఫ్ ఎక్టానిక్ స్టేషన్కి వెళ్ళారు అవును మీ స్నేహితుడి పేరు అరుణగిరి ప్రసాద్ వెరీ గుడ్ ఇది అంతకంటే అందమైన పేరు ఏ ట్రెయినికి పంపించి వచ్చారు హైదరాబాద్ ఎక్స్‌ప్రెస్ హైదరాబాద్ ఎక్స్‌ప్రెస్ వెరీ గుడ్ మీ శ్రీత్రు కూడా మీలాగే భాగ్యవంతుడే అయి ఉండాలి ఆఫ్ కోర్స్ హి ఇస్ అమీనే హ్ అయితే ఫస్ట్ క్లాస్ లో ట్రావెల్ చేసి ఉండాలి yes ఆ మీరు స్టేషన్ నుంచి తిన్నగా ఇంటికి వెళ్ళారా లేక తిన్నగా ఇంటికే వచ్చాను కార్లో yes కార్లో స్టేషన్ నుంచి ఇంటికి వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది మామూలుగా అయితే 10 నిమిషాలు పడుతుంది ఆ రోజు ట్రాఫిక్ ఎక్కువగా ఉండటం వల్ల బహుశా 15 టు 20 నిమిషాలు పట్టొచ్చు దట్స్ ఆల్ రైట్ ఫోని 20 నిమిషాలు అనుకుందా ఓకే yes చిన్నగా ఇంటికి వెళ్ళి మీరు హాల్లో లైట్ వేశారు అవును ఆ లైట్ వెలుగులో మిస్టర్ రాధాని మీరు చూశారు ఆనన్నారు హైదరాబాద్ ఎక్స్ప్రెస్ ప్రతిరోజు సరిగ్గా సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరుతుంది ఆ పదహారో తేదీని కూడా కరెక్ట్ టైం కే బయలుదేరిందని సాక్ష్యం ఇవ్వటానికి అనుగో స్టేషన్ మాస్టర్ గారు సిద్ధంగా ఉన్నారు అంతేకాకుండా ఆ రోజు రిజర్వేషన్ చార్ట్ ప్రకారం ఫస్ట్ క్లాస్ లో అరుణగిరి ప్రసాద్ అనే వారు ఎవరు ప్రయాణం చేసి ఉండలేదని కూడా వారు చెబుతున్నారు యువరాన ఆనందరావు గారు సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకే స్టేషన్ నుంచి బయలుదేరామంటున్నారు ఒక్క ఇరవై నిమిషాలకే ఇల్లు చేరామంటున్నారు మరి పట్టపగల ఆ లైట్ లింగ వేయవలసి వచ్చిందో అది వారికే తెలియాలి పైగా ఆ పదహారవ తేదీన వారు నివసిస్తున్నటువంటి గాంధీనగర్ ఏరియాలో ట్రాన్స్ఫార్మర్ రిపేర్ కోసం పవర్ షట్ డౌన్ చేయబడిందని తిరిగి రాత్రి ఎనిమిది గంటలకే పవర్ రిస్టోర్ చేయబడిందని సాక్ష్యం చెప్పడానికి ఎలక్ట్రిసిటీ బోర్డు రిపేర్స్ అండ్ మెయింటెనెన్స్ డిపార్ట్మెంట్ వారు సిద్ధంగా ఉన్నారు ఆనందరావు గారు లైట్ వేసామంటారు డిపార్ట్మెంట్ వారు పవర్ లేదంటారు ఒక్క మాటలో చెప్పాలంటే ఎవరు ఆనందరావు చెప్పే ఏ ఒక్క మాట కూడా నిజం కాదు అరిచాకు వెళ్లి ముళ్ళు మీద పడ్డా ముల్లు వెళ్లి అరిచాకు మీద పడ్డా జరిగే నష్టం అరిచాకుకి ఆ అరిచాకు లాంటిదే ఆడదాని జీవితం ఎన్ని అవమానాలైనా భరిస్తుంది కాని ధైర్యం చేసి కోర్టుకెక్కి అల్లరిపాలు కాదు ఆనందరావు లాంటి ఎందరో శ్రీమంతుల హీన బలైన ఎందరో అబల ప్రతినిధిగా ఈనాడు ధైర్యం చేసి కోర్టుకు నా క్లయింట్ మిస్ రాధాదేవిని అభినందించక తప్పదు ఈ ఆనందరావు లాంటి చెడు పురుగుల్ని కోర్టు వారు కఠినంగా శిక్షించాలి ఆనందరావు మీద మిస్ రాధ తెచ్చిన అభియోగం అబద్ధమని నిరూపించడానికి ఆనందరావు చెప్పినదంతా కల్పనగా నిరూపించడమైనది కనుక ఆనందరావుని నేరస్తుడిగా ఎంచి ఐపిసి త్రీ ఫిఫ్టీ ఫోర్ సెక్షన్ క్రింద మూడు నెలల జైలు శిక్ష రెండు వేల రూపాయల జరిమానా విధించడం సక్సెస్ మనకి గ్రాండ్ సక్సెస్ హ్యాపీ అవునమ్మా మన వాదనతో పిప్పికి మర్చిపోయింది జడ్జికి మాట పోయింది అవతల పార్టీ ఓడిపోయింది రావయ్య అన్నీ తన మొదటి కేసులో గెలిచాడు చాలా సంతోషం బాబు నా చేతుల్లో పసివాడిగా ఆడుకున్న నువ్వు ఇంత పెద్ద నాకు ఎంతో ఆనందంగా ఉంది బాబు రావయ్య ఈ కేసు ముఖ్య కారణం ఏంటో తెలుసా కలకళ్లాడే ఫేస్ తో మా పద్మ నేను కోర్టుకి వెళ్లేటప్పుడు శకునం రావడం అందుకే మా చెల్లికి ఒక అందమైన బహుమతి అబ్బా చాలా అన్నయ్య అమ్మా నువ్వు ఇలాగే శకునం వస్తూ నేను ఇలాగే కేసులు గెలుస్తూ ఉంటే అన్నట్టు అన్నీ చెప్పడం మర్చిపోయాను ఏమిటి రేపు ఉదయం పది గంటల నుంచి ఈ ఇల్లు అంతా గంభీరంగా మారిపోబోతుంది అయితే రేపు డాడీ వస్తున్నారు అనమాట అవునయ్య లండన్ ట్రిప్ ముగించుకుని రేపు మార్నింగ్ ఫ్లైట్ కని ఫోన్ చేశారు రేపు వస్తారు మళ్ళీ నాలుగు రోజుల్లో ఏదో వ్యాపారం పనులు అంటూ మరో దేశానికి పెడతారు ఏమిటో ఈ వ్యాపారం పనులు విమాన ప్రయాణాలు లేని డాడీకి ఏమీ తోచదు డాడ్ ప్రయాణం బాగా జరిగిందా బాగా నేను ప్రాక్టీస్ ప్రారంభించావా ఎస్ డాడీ పది రోజులైంది పెద్ద బజారులో ఫ్లాట్ తీసుకుని ఆఫీస్ ఓపెన్ చేశారు నేను ఫస్ట్ టేకప్ చేసిన కేసు నిన్న కోర్టులో బ్రహ్మాండంగా వాదించి గెలిచాను అందరం ఆశ్చర్యపోయారు ఈ శశిభూషణ్ రావు కొడుకు ఓడిపోతే ఆశ్చర్యపడాలి గెలవటం గొప్ప విశేషం ఏం కాదు రాజా ఒక్క కేసు గెలవడం కాదు నువ్వు వేసే ప్రతి అడుగులోనూ విజయం ధ్వరించాలి నువ్వు వెళ్ళే ప్రతి దారిలోనూ సక్సెస్ మారుమోగాలి ఏమిటింద రూపాయల బహుమానం ఇష్టం వచ్చిన ఖర్చు పెట్టుకో నేను ఇప్పుడు ఆనందంతో పొంగిపోతున్నానయ్య ఎందుకో తెలుసా నా కొడుకు తన మొదటి కేసు గెలిచి తన ప్రతిభ నిరూపించుకున్నాడు ఐఎమ్ వెరీ ప్రౌడ్ ఆఫ్

తొమ్మిది నెలలు కడిపే బాబు అది సరే మీ ఆయన ఏం చేస్తుంటాడు ఇదిగో ఇట్ట కడుపు చేస్తుంటాడు ఆ పైన దేశాల పట్టు తిరుగుతుంటాడు మొదలష్టపోడు ఎందుకైనా అలా తిడతావు చక్కగా గుమ్మడి లాంటి బిడ్డ గుమ్మడి పండు అంటున్నారు మీకెలా తెలుసు చూస్తుంటే తెలవడల్లా ఏది ఏమైనా ముద్దుగా బొద్దుగా ఉండే బిడ్డ కంటాను బాబు కంటాను అదిగో ఆ పక్కన ఆపండి నా కూతు దూరం తీసుకొచ్చింది నువ్వేనాయనండి బాబు నాయనా బాబు రండి బాబు నేనండి బాబు నా కూతుని ఇంత దూరం తీసుకొచ్చిన పెద్ద మనిషి ఈ చేసింది కూడా అయ్యో ఇందులో ఘనకార్యం ఏముందండి ఒంటరిగా ఆడపిల్ల కనిపిస్తే ఎవడైనా చేసే పని నేను చేశాను వింటున్నారా బాబు వింటున్నారా అందరూ చేసే పని నేను చేశానని నదురు మెదురు లేకుండా అంటున్నాడు అమ్మో నాయను బాబో నన్ను నీ దగ్గర వదిలేస్తే తన దారిని తను పోతాను అయ్యా అవునండి మీ అమ్మాయిని మీకు అప్పగించాను ఇక పోతాను అయ్యో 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 అదేమిటయ్యా దాని మహం చూస్తే దాని కలగడం దాని కడుపు చూస్తే నీ గుండె మదలవడం లే ఒక్క ఐదు వందల రూపాయలైనా ఇచ్చి వెళ్ళాలి వెళ్ళాలని అనిపించట్లేదు నాకేంటి నేను ఎందుకు ఇవ్వాలి బాబు వింటున్నారా దాన్ని ఎంతవరకు తీసుకొచ్చింది తానే అంటున్నాడు ఈ ఘనకారం చేసింది కూడా తానే అంటున్నాడు ఇప్పుడు నా దగ్గర వదిలేసి పోతానంటున్నాడు పురుటి కూడా ఏమి ఇవ్వనంట బాబు దీని తల్లిం చేసిన ఇతరు కనీసం పురుటి కత్తులుగా ఇవ్వాలా లేదా అందరూ ఒక నిమిషం ఆగండి ఇది అమ్మాయి కడుపు కథ అది సరే కడుపు బుల్లే మొదటిసారి మనం ఎప్పుడు కలుసుకున్నాం ఏడాది క్రితం అప్పుడు నేనేమన్నాను నీలాంటి అందమైన పిల్ల దొరకటం నా అదృష్టం అన్నారు అప్పుడు నువ్వేమన్నావో గుర్తుందా నాలాంటి పోలీస్ ఆఫీసర్ దొరకటం రౌడీల్ని కేడీల్ని పట్టుకునే పెద్ద పోలీస్ ఆఫీసర్ పాపం కడుపుతో ఉన్న నిన్ను వదిలిపెట్టి నేను తప్పు చేస్తానా ఒక్క పురిటి ఖర్చులేమిటి అన్ని ఖర్చులు నేనే భరిస్తా నిన్ను పువ్వుల్లో పెట్టి పూజిస్తా పదండే కార్యకు తిరగాలి పువ్వుల్లోనూ కాయూ నన్ను పెట్టదు బాబు నా బతకేదో పండు లాంటి పిండం బుర్ర కోసం కోటి విద్యలు అనయ్య ఏం పద్మా రేపు మా కాలేజీ కల్చరల్ ప్రోగ్రామ్ కి నేను ఐదు వందల రూపాయలు ఇవ్వాలి డాడీ నాడిగా డబ్బులు తెచ్చిపెట్టం ఏ డాడీ నువ్వే అడగొచ్చుగా అమ్మా ఆయన ముందు నిలబడి మాట్లాడాలంటేనే నాకు దడ వణుకు ఇంక డబ్బులు అడగాలంటే ఏ డాడీని చూస్తే ఎందుకమ్మ అంత భయం ఆయన ఏమన్నా పులే సింహమా ప్లీజ్ అన్నయ్య నువ్వు అడిగి తెచ్చిపెట్టు ప్లీజ్ గారాల చెల్లెలు మారాన్ చేస్తుంటే తప్పుతుందా ఓకే ఆ పులి ఎక్కడుందమ్మా వాడు అమ్మకానికి ఒప్పుకోలేదు కావాలంటే ఒక రూపాయలు ఎక్కువ పెట్టి లక్ష కాదు రెండు లక్షలు మూడు లక్షలు ఐదు లక్షలు సరే మోహన్ ఐ డోంట్ కేర్ ఫర్ మనీ అండర్స్టాండ్ బిజినెస్ లో ఏమైనా సమస్య వచ్చిందా సమస్య లేకుండా బిజినెస్ ఏమి ఉండదు ఏ సమస్య అయినా మీరు డబ్బుతో పరిష్కారం చేస్తారు డాడీ కోర్స్ ఈ లోకంలో ఎంతటి సమస్యనైనా డబ్బుతో పరిష్కారం చేయవచ్చు అని నా ఉద్దేశం ఎంతటి వాడినైనా డబ్బుతో తలవచ్చుకునేట్టు చేయొచ్చు నా అభిప్రాయం ఎగ్జాక్ట్లీ కరెక్ట్ ఈ సంగతి నేను చెల్లెమ్మతో కూడా చెప్పాను ఏదో వాళ్ళ కాలేజీ ఫంక్షన్ కి తలకు రుణం తెలుస్తున్నారట

నువ్వు వాళ్ళ పిక్చర్కి రానన్నావంటే నీ బాయ్ ఫ్రెండ్ ది మ్యూజిక్ ప్రోగ్రామ్ ఉండుంటుంది కిషోర్ ఒక బాయ్ ఫ్రెండే కాదు అమ్మాయి గారి మనసు తెలుసుకున్నా చాలే మీ అధిక ప్రసంగం ఆపితే మిమ్మల్ని కూడా నా ఖర్చుతో ప్రోగ్రామ్ కిషోర్ నేను ఈ పాట విన్నప్పుడల్లా నన్ను నేను మర్చిపోయి కళలో తేలిపోతూ ఉంటాను నేను నీ మాట వింటేనే చాలు కళలోనూ క్లౌడ్ సౌండ్ తేలిపోతూ ఉంటాను కానీ లక్షాది గారి కూతురు నువ్వెక్కడా ఒక మామూలు నేను నేనెక్కడా ఆ ఆలోచన రాగానే తేలిపోవడం మానేసి నేల మీద ఫట్టని పడిపోతుంటా కిషోర్ నీకు ఎన్నిసార్లు చెప్పాను మన ప్రేమకి ఆస్తులు అంతస్తులు అడ్డం అయితే ఇంకా ఆలస్యం దానికి వెంటనే నీ మెళ్ళ మూడు మూడు వేసేసి ఆ తర్వాత ఆగండి అబ్బాయి గారు దేనికైనా టైం రావాలి అదేమిటి పైకి చూసి దండం పెడుతున్నాం మనకు ముసల్తానం వచ్చేలోగా ఆ టైంలో త్వరగా రప్పించమని దేవుని ప్రార్థిస్తున్నాను ఆ సూపెడిపో పొరమైనలాగా కొరకొర సొత్తావు గీత సాపైపోతు పెద్దయ్య గారు ఇంత ఉన్నారా ఉన్నారు చెప్పొస్తాను నువ్వు చెప్పొచ్చిన అక్క నేను ఉండాలా ఈ రౌడీ కోపచ్చిన అంటే స్వేగులు తోడేయగలడు ఏ అండ్రకైనా Thank <lightweight music gutudo filtrate> you. ఈ మధ్య దొంగరావుడి పరిస్థితి ఏమీ బాగుండట్లేదు ఎవరు చూసినా పెద్ద లక్షాధికారులు లేదా చూటు ముందు వేసుకుని చెరడమే తప్ప జేబులో దమ్మి ఉండడం లేదు మనం కష్టపడి జేబులు తీర కత్తిరిస్తే అందులో అగ్గి రేషన్ కార్డు నిరోధులు బీగులు దొరుకున్నాయి ఏమిటో ఇలా అయితే ఈ దొంగరావుడు ప్రతి గంజినీళ్ళే అవసరం వాడి పరిస్థితి దొంగ రావు దొంగ చేస్తే చేత నువ్వు ఇటు పక్క ఒక జేబు దొంగ పరిగెత్తుకొచ్చాడు చూసారా చూడు నాయనా పోలీసులు ఎర్రటోపీ కాకి డ్రెస్ ఉన్నట్టు జేబు దొంగ కంటూ ప్రత్యేకంగా డ్రెస్ ఉండదు ఆనవరం నాకు ఎదురు సమాధానం చెప్పద్దు నాకు ఏడుపు వచ్చేస్తుంది ఆ పరిగెట్టుకు ఎటు వెళ్ళాడు అటు ఇటు పక్క నాకు ఏడుపు వచ్చేస్తుంది బాబు కావాలంటే ఏం జరిగింది మీ ఎలా ఊపుతారా ఊపడం అర్థం కదయ్యా హోటల్లో తిని బిల్లు ఎక్కువస్తాడు పాప ఏడు చేత బిల్లు ఎక్కువ ముందు సముద్రంలో పారేయండి ఇదిగో నేను వన్ టూ త్రీ చెప్తాను మీరు అందులో పడేయండి

అన్నీ తింటా నన్ను తింటావాడు బారు ఏం పోలీస్ బాబు ఏం పవర్ఫుల్ గా రావడం లేదు ఇంకో ప్లేట్ ఏమన్న కొడతావా చదవద్దు బాబు ఎక్కువ బారీసుకుని అరటి పొడు కిళ్ళీలు సీత నువ్వు బిల్లు చేసి ఐదు రూపాయలు కొట్టు ఏంటయా బాంబుని చూసి భయపడినట్టు అలా భయపడిపోతావు ఈ పరసలు ఆది ఇందాక ఆ జీవితంగా కొట్టేసి పారిపోయాడు ఆహా దేవుడు దయామయుడు నాకు నాకు అప్పు చెప్పాడు ఆహా ఇప్పుడు నాకు నిజంగా లాభ వస్తుంది అయ్యా వస్తా బాబు అమ్మో నాయన బాబాయ్ అబ్బో అయ్యో ఏం దొరికింది ఏం జరిగిందా నా నొక్క కూతుర్ని నీ కారు బలి చేసుకుని ఇంకా ఏం జరిగింది అడుగుతున్నావా నాయనా నీ పుణ్యమా అంటూ వయసు వచ్చిన నా బంగారు తల్లిని నీ పొట్టను పెట్టుకున్నావా వెళ్ళిపోయింది అయ్యా ఎదురుగానే పడింది అయ్యో ప్రాణాలు పోయాక పీరుకుంటే మాత్రం లాభం ఏంటి రాయల కర్మకాండ చేయడానికి కూడా డబ్బులు లేవు బాబు గందము చెక్కలతో దానం చేద్దామని అనుకున్నాను బాబు ఇప్పుడు మా ఊరి పుల్లలకు కూడా డబ్బు లేవు తల్లి అయ్యా అయ్యో పాపం బాబాయ్ గంధపు చెక్కలు లేకపోయినా మామూలు పుల్లలతో కాల్చొచ్చుగా చాలు బాబు చాలు గంధపు చెక్కలు నా సాగు చూసుకోవచ్చు మామూలు కర్మకండకైనా మూడు వందలు కావాలా బాబాయ్ పట్రా డబ్బా ఏం డబ్బా బాబు డబ్బులు డబ్బా చూస్తే నీకే తెలుస్తుందిగా మీద ఎన్ని ఆశ పెట్టుకున్నా తల్లే ఫుల్ మూన్ లాంటి ఫేస్ దొండ పండు లాంటి లిప్స్ కట్టుకున్న వాడికి ఎవరికు గుమ్మడి పండు లాంటి కొడుకుని ఇచ్చే ఈ శాల్తి కాసేపట్లో కాలిపోవలసిందేనా మాడి మరిసై బూడిదైపోవలసిందేనా బాబు బాబు ఆ ఇందులో ఉన్నట్టు లేదే బాబా నీ దగ్గర ఎగ్గి పెట్టుంటే ఇలాగే అదే ఏం లేదు ఈ డబ్బాలో ఉన్న పెట్రోల్ ఆ పిల్ల మీద పోసి ఎగ్గి పుల్ల గీసి పెడతా అదే లాభం లేదు నువ్వు చచ్చిపోయిందని నీకు కర్మకాండ చేయకుండా ఎలా వదిలిపెడతాను అబ్బెబ్బే అదే లాభం లేదు ఇలా కడుపని కాయని ఎంతమంది ప్రాణాలు తీస్తారో ఏమో పోలీసులకు రిపోర్ట్ ఇస్తా సార్ సార్ వెళ్ళాడు కదండి నన్ను కూడా ఆ మళ్ళీ వెదా అదేం లాభం లేదు అయినా నిన్ను అత్తవారింటికి పంపిస్తేనే కాని